వృశ్చిక రాశి వారి ఇంట్లో ఈ దేవత తిరుగుతుంది. అన్ని పనులు వదిలేసి త్వరగా ఈ వీడియోని చూడండి. ఎందుకు అనంటే ఫిబ్రవరి 15వ తర్వాత మీ జీవితంలో జరగబోయేది వింటే మీరు ఖచ్చితంగా వణికిపోతారు. వృశ్చిక రాశి వారి ఇంట్లో ఈ దేవత తిరుగుతుంది. ఈ దేవత యొక్క కటాక్షం ఎప్పటి నుంచో మీ మీద అలాగే మీ ఇంటిళ్ళ పాది మీద కూడా ఉంది. కానీ మీరు మాత్రం ఎప్పుడూ కూడా ఆ దేవతను గుర్తించలేదు. అలాగే ఈ ఫిబ్రవరి 15 తర్వాత మీరు 3 అతిపెద్ద గుడ్ న్యూస్లు అనేవి కూడా వినబోతున్నారు. మీ జీవితంలో మీరు ఊహించని మార్పులు అనేవి కూడా జరగబోతున్నాయి. కాబట్టి ఎంత పనిలో ఉన్నా సరే ముందు కాసేపు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. పనులు ఏమైనా ఉంటే తర్వాత చేసుకోవచ్చు. ఎందుకంటే ముఖ్యమైనటువంటి విషయాలు తెలుసుకోకపోతే చాలా నష్టపోతారు. అసలు ఈ దేవత ఎవరు, అలాగే ఈ 3 పెద్ద గుడ్ న్యూస్లు ఏంటి అనేది చూసే ముందల మొట్టమొదటిసారిగా మన ఛానల్ ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను ప్రతిరోజు పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతాయి. అలాగే మరింత మందికి ఈ వీడియో చేరటం కోసం వీడియోకి ఒక లైక్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వృశ్చిక రాశి వారిది రాశిపరంగా 8వ రాశి. ఈ రాశికి అధిపతి కుజుడు. ఆనందంగా ఉండటము, అలాగే స్థిరత్వంగా ఉండటము, అంటే ఎప్పుడూ కూడా సంతోషం కలిగి ఉండటము, దృఢత్వం కలిగి ఉండటము, అచంచల విశ్వాసం కలిగి ఉండటము ఈ రాశి వారి యొక్క ముఖ్యమైనటువంటి సూత్రాలు. వృశ్చిక రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. అంటే చూడటానికి చాలా అందంగా ఉంటారు. ఇతరులు చూడగానే వారి కష్టాలను వీరితో చెప్పుకోవాలని చెప్పేసి అనుకునే విధంగా ఉంటారు. వృశ్చిక రాశి వారు స్నేహతత్వాన్ని కలిగి ఉంటారు. ప్రతి విషయాన్ని కూడా చాలా తెలివిగా లోతుగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. వృశ్చిక రాశి వారు మాత్రం చాలా చాలా ప్రశాంతంగా మృదు స్వభావం అనేది కలిగి ఉంటారు. వీరు కోపం అనేది చాలా తక్కువగా వస్తుంది. చాలా వరకు కూడా ఓర్పుతో సహనంతో ఉంటారు. కానీ ఒక్కసారి ఆ ఓర్పు నశిస్తే మాత్రం, వీరికి కోపం వస్తే మాత్రం వీరిని ఆపటం మాత్రం ఎవ్వరి తరం కూడా కాదు. ఈ రాశి వ్యక్తులకు తమ శక్తి సామర్థ్యాలేంటి అనేది చాలా బాగా తెలుసు. వీరు తాము చేయాలనుకున్నటువంటి పని విషయంలో చాలా చాలా శ్రద్ధగా ఉంటారు. కఠినమైనటువంటి నిర్ణయాలను తీసుకోవటానికి ఏ మాత్రం కూడా కొంచెం కూడా వెనకాడరు. అలాగే వీళ్ళు చాలా చాలా పద్ధతిగా ఉంటారు. అంటే పని విషయంలో కూడా చాలా శ్రద్ధగా ఏదైనా సరే మనసు పెట్టి చేస్తారనమాట. అలాగే సాయం చేసేటటువంటి మనస్తత్వం కూడా వీళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి జాలి, దయ, క్షమాగుణము ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. ఎవరైతే వీరిని నమ్ముతారో వారికి మాత్రం వీళ్ళ ద్వారాగా చాలా మంచి సహాయం అనేది అందుతుంది. వీళ్ళేంటంటే తమకు నచ్చిన వారు అంటే ఏదైనా తప్పు చేసినప్పటికీ క్షమిస్తారు, చాలా వరకు కూడా క్షమిస్తారు. వీరి యొక్క అభిప్రాయాన్ని మార్చుకుంటాం అనేది గబక్కన ఎవరికి సాధ్యం కాదు. అంటే ఏదైనా సరే క్షమించాలి అని అనుకుంటే మాత్రం ఎంతమంది ఎన్ని చెప్పినా సరే వీళ్ళు క్షమించే తీరతారు. ఇతరులతో కలిసి తమ పనిని పూర్తి చేసుకోగలిగినటువంటి సామర్థ్యం కూడా కలిగి ఉంటారు. వీరికి మంచి అంటే పని చేసేటటువంటి శక్తి అనేది ఉంటుంది. అనుకున్నది సాధించే వరకు వీళ్ళు నిద్రపోరు. అలాగే ఈ రాశి వారు చాలా చాలా అదృష్టవంతులు. ఈ రాశిలో పుట్టినటువంటి మీరేంటంటే అందరినీ కూడా చాలా ప్రేమిస్తారు. దయాగుణం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. వీరిది చాలా చాలా గొప్ప మనస్తత్వం అని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశిలో పుట్టిన వారికి సహనము, ఓర్పులు ఎక్కువ అని చెప్పేసి ఇంతకుముందే మనం చెప్పుకున్నాము. కానీ 12 రాసుల్లో కల్లా సహనం ఎక్కువగా కలిగి ఉన్నటువంటి రాశి ఏదైనా ఉంది అని అంటే అది వృశ్చిక రాశి మాత్రమే. ఈ ఒక్క గుణం వలన వీళ్ళు జీవితంలో మంచి సక్సెస్గా ఎదిగేటటువంటి అవకాశం అనేది ఉంది. అంటే ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరి కష్టాల్లో వదిలేసి పారిపోయే రకం కాదు. వాళ్ళకి అంటే స్నేహితులకైనా లేకపోతే పరిచయం ఉన్నటువంటి వ్యక్తులకైనా వారు కష్టాల్లో ఉంటే వారికి వీళ్ళు ఏదైనా చేతనైనటువంటి సహాయం కూడా చేస్తారు. అంటే పక్కన వాళ్ళకు కూడా సహాయం చేయగలిగినటువంటి మనస్తత్వం ఉంది. ఒక్కసారి ఎప్పుడైనా సరే వీరికి చిన్న సహాయం చేస్తే వారిని మాత్రం జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. మోసం చేయటం గురించి అసలు వీళ్ళు ఎప్పుడూ కూడా ఆలోచించరు. అలాగే వీరు మోసపోరు కూడా. వీరిని ఎవరైనా మోసం చేయటం అనేది కూడా ఎవ్వరి వల్ల కూడా కాదు. అంటే మంచితనం అనేది అమాయకత్వంగా ఎప్పుడూ కూడా వీరి విషయంలో అనుకోవద్దు. వీరు చాలా చాలా తెలివైనటువంటి వారు. అలాగే వీరిని గౌరవించే వారి పట్ల ఎంతో విధేయతగా, కృతజ్ఞతగా ఉంటారు. ఎదుటివారు ఇస్తున్నటువంటి మర్యాదను కాపాడుకోవడానికి చాలా జాగ్రత్త పడతారు. చాలా ప్రశాంతంగా సౌమ్య స్వభావం కలిగి ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారి యొక్క అదృష్టపు రంగు వచ్చేటప్పటికి పసుపు, అదృష్ట సంఖ్య వచ్చేటప్పటికి 3, అదృష్ట వారం వచ్చేటప్పటికి బుధవారం. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి అలాగే జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే ఒక 30-35 సంవత్సరాల నుంచి చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. అంటే జీవితంలో అత్యున్నత స్థాయికి చేరేటటువంటి అవకాశం అనేది ఉంది. డబ్బు పరంగా అంటే ఇల్లు నిర్మించుకోవటము, ఇలా వీళ్ళు అనుకున్నవి జరుగుతాయి. ఈ వృశ్చిక రాశి వారి ఇంట్లో ఎప్పటి నుంచో ఈ దేవత అనుగ్రహం అనేది ఉంది. కానీ వీళ్ళు ఏంటంటే పట్టించుకోలేదు. ఎందుకంటే మంచి కానీ చెడు కానీ ఏది కూడా ఎవ్వరికి కనిపించదు. ఒకవేళ కనిపించినట్లయితే మీకు ఎప్పుడో తెలిసేది. కొన్ని ప్రమాదాలు ఏంటంటే మీ జీవితంలో మీకు దగ్గర దాకా వచ్చి తప్పిపోయినాయి అన్నమాట. దానికి కారణం ఎవరో కాదు, అది ఆ దేవత యొక్క అనుగ్రహం వల్లనే మీరు చాలా వరకు కూడా తప్పించుకోగలిగారు. లేకపోతే ఈ రోజున మీరు చాలా నష్టపోయేటటువంటి అవకాశం ఉండేది. ఆ దేవత మిమ్మల్ని ఎప్పుడూ కూడా మీ వెనుతిరుగుతూ, మీ వెన్నంటి ఉండి మిమ్మల్ని కాపాడుతూ, మీ పక్కనే కూర్చుంటూ, మీ పక్కనే తిరుగుతూ, మీ చుట్టూతూనే తిరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆ దేవత యొక్క అనుగ్రహం అనేది మీ మీద పుష్కలంగా ఉంది. పెద్ద పెద్ద ప్రమాదాల నుంచి తప్పించుకొని చిన్న చిన్న దెబ్బలతో బయటపడ్డారని చెప్పుకోవచ్చు. అలాగే మీరు కొంతమంది వల్ల చాలా నష్టపోయేటటువంటి అంటే ఆ పరిస్థితులు వచ్చినప్పటికీ ఆ దేవత ఏంటంటే మిమ్మల్ని అక్కడి నుంచి చాలా వరకు కూడా తప్పించేసి ఇవాళ రోజున మీరు ఈ మాత్రమైనా ఉంటున్నారు అని అంటే ఖచ్చితంగా అది ఆ దేవత యొక్క అనుగ్రహం. ఇలా మీకు డబ్బు పరంగా కానివ్వండి, లేదా ప్రమాదాల నుంచి, లేదా జనాల యొక్క మోస స్వభావం నుంచి, ఇలా ప్రతి ఒక్క దాని నుంచి కూడా ఆ దేవత మిమ్మల్ని క్షణం క్షణం వెన్నంటి ఉండి కాపాడుతూ ఉంటుంది. మరి ఆ దేవత ఎవరో తెలుసుకోవాలని చెప్పేసి మీకు కోరికగా ఉంది కదూ. మరి ఆ దేవతని ఎలా గుర్తించాలి అనేది క్లియర్గా చూద్దాం. ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్క మనిషికి ఒక కులదైవం అనేది ఉంటుంది. కానీ ఈ రోజుల్లో ఎవరికీ కూడా వాళ్ళ కులదైవం గురించి ఏంటంటే పెద్దగా అంటే పట్టించుకోవటంలా. ఎందుకంటే ఇది అంతా కూడా కంప్యూటర్ కాలం కాబట్టి పెద్దగా పట్టించుకోవట్లేదు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ ఆచారాన్ని బట్టి ఒక కులదైవం ఉంటుంది. మీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళని అడిగితే వాళ్ళకు బాగా తెలుస్తుంది. అంటే ఊర్లో ఎక్కడైనా సరే పెద్దవాళ్ళు, అమ్మమ్మలు కానివ్వండి, అమ్మలు, తాతలు ఇట్లా ఉంటారు కదా, వాళ్ళని అడగండి. కానీ ఈ రోజుల్లో ఏంటంటే సిటీస్లో ఎక్కువగా ఎవరు బ్రతుకులు వాళ్ళు బ్రతుకుతూ ఉంటున్నారు. ఇలాంటివి అసలు పట్టించుకోవటంలా. కానీ మీరు ఇవన్నీ పట్టించుకోవాలి. ఎందుకు అనంటే ఈ వృశ్చిక రాశి వారు ఆర్థికంగా ఎంతో నష్టపోవటం అనేది జరిగింది. మీ జీవితంలో మీరు చూసిన దాన్ని బట్టి ఇంకా మీరు ఎక్కువ సంపాదించాలి, కానీ చాలా నష్టపోయారు. మీరు ఆర్థిక పరంగా చాలా ఎక్కువ శాతం నష్టపోయింది మాత్రం ఖచ్చితంగా ఈ వృశ్చిక రాశి వారనే చెప్పుకోవచ్చు మనం 12 రాశులతో పోల్చుకుంటే. లేకపోతే వీరు బాగా కోటేశ్వరులుగా ఉండవలసినటువంటి రాశి వీరిలో కొంతమంది కూడా. కానీ వీళ్ళేంటంటే కొంత ఇట్లా పట్టించుకోకపోవటము, ఇలాంటివి పెద్ద పెద్దగా పట్టించుకోకుండా అంటే ఏముందలే అని చెప్పేసేసి అలా చాలా వరకు కూడా నష్టపోయారు. ఇంకా నష్టపోకుండా ఏంటంటే మీ కులదైవం అనేది మిమ్మల్ని కాపాడుతూ ఉంది. కాబట్టి చాలా వరకు కూడా మీరు మీ కులదైవం ఎవరో తెలుసుకొని ఇప్పుడైనా సరే అంటే ఏదైనా సరే పెద్దవారిని అడిగి మీ కులదైవం ఎవరు అని చెప్పేసేసి ఏదన్నా మాట్లాడగలిగిన శక్తి ఉన్నా లేకపోయినా, లేకపోతే ఏదన్నా వేరే ఊర్లో ఎక్కడన్నా ఉన్నా సరే మీకు కుదిరితే ఆ కులదైవం యొక్క విగ్రహం దగ్గరికి, అంటే గుడులు కూడా అలా ఉంటాయి కదా, అలా వెళ్ళేసేసి లేకపోతే ఆ పటాన్ని తీసుకొచ్చుకొనైనా సరే మీరేం చేస్తారు అనంటే ఆ దేవతకు పూజ చెయ్యాలి. ఇంట్లో ఉంటే మాత్రం కుదిరితే ఇంట్లో పటం తీసుకొచ్చుకొని పెట్టుకొని ఆ దేవతకు మీరు ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ పూజ చేసుకుంటూ ఉండాలి. ఒకవేళ ఇంట్లో కుదరదు అని చెప్పేసేసి అనుకుంటే మాత్రం మీరు గుడికి వెళ్ళి అక్కడైనా సరే ఆ దేవతకు రోజు మీకు శక్తి మేరకు కుదిరితే చక్కగా పూజ చేసుకోవటం, కొబ్బరికాయ కొట్టుకోవటం ఇలాంటివి చేయటం వలన మీకు ఆ దేవతా కటాక్షం అనేది మరింత పెరుగుతుంది. ఇంకా మీరు మంచిగా వృద్ధిలోకి వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంది. కాబట్టి మీరు ఎంత పనిలో ఉన్నా, ఎక్కడ సిటీస్లో ఉన్నా, ఎక్కడ ఉన్నా సరే మీ పెద్దవాళ్ళకు ఫోన్ చేసైనా సరే కనుక్కొని మీరు మీ కులదైవాన్ని పట్టించుకొని ఆ దేవత యొక్క పటం కానీ విగ్రహం కానీ ఇట్లా ఏదో ఒకటైనా సరే దానికి తగినటువంటి నియమాలు మీరు పూజారులు ఎవరన్నా ఉంటే తెలుసుకొని అలా చేయటం వలన మీరు జీవితంలో ఇంకా మంచిగా ఎదిగేటటువంటి అవకాశం అనేది ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా కులదైవం ఉంటుంది. మీ రాశి పరంగా ఇంకా మీకు తెలియదు, పెద్దవాళ్ళు ఎవ్వరూ లేరు, మాకు రిలేషన్స్లో ఎవ్వరూ లేరు, ఎవ్వరు మాకు చెప్పరు, ఒకవేళ చెప్పినా కూడా అది మాకు సరిగ్గా తెలియదు అంటే మేము కొంతమంది అమెరికాస్లో ఉండేవాళ్ళు, సెటిల్ అయ్యే వాళ్ళు ఉంటారు, ఇట్లా రకరకాలుగా ఉంటా ఉంటారు. కొంచెం దగ్గరగా పల్లెటూరుల్లో ఉండేవాళ్ళు ఉండొచ్చు, లేదా అమెరికాలో ఉండేవాళ్ళు ఉండొచ్చు. ఎక్కడైనా సరే మీరు ఎక్కడున్నా సరే మీరు దానికి తగినటువంటి నియమాలు ఎక్కడైనా సరే మనం కనుక్కొని చేయదలుచుకుంటే ఉంటుంది. అలా కనుక్కొని చేయటం వలన మీకు తెలిసినటువంటి అంటే బీరకాయ పీచు సంబంధాలు ఉంటాయి అంటారు కదా, అలా అయినా సరే మీరు కనుక్కొని చేయటం వలన మీరు జీవితంలో ఇంకా మీకు చాలా వరకు నష్టాలు జరగకుండా ఉండేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఆ కులదేవత ఆశీర్వాదం అనేది మీ కుటుంబంలో చిన్నవారి నుంచి పెద్దవారి వరకు ప్రతి ఒక్కరిని కూడా కాపాడుతూ ఉండి ఆ దేవత యొక్క ఆశీస్సులు అనేవి మీకు పుష్కలంగా ఉండి మీరు ఇంకా సంపాదన పరంగా బాగా సంపాదించుకోవటానికి, మనశ్శాంతిగా సంతోషంగా ఉండటానికి, ఎటువంటి దుష్టశక్తులు మీ జీవితంలోకి ప్రవేశించకుండా ఉండటం కోసము ఆ దేవత యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా మీ రాశి పరంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇప్పటికైనా తెలుసుకోండి. ఏముందలే అని చెప్పేసేసి పక్కన పడేయొద్దు. ఆర్భాటంగా పూజలు చేయాల్సినటువంటి పని లేదు. తెలుసుకొని వారానికి ఒక కొబ్బరికాయ కొట్టుకోవటము, కాస్త మీకు శక్తి చక్కగా కుదిరినప్పుడల్లా సింపుల్గా ఒక దీపం వెలిగించుకోవటము, ఒక కొబ్బరికాయ కొట్టుకోవటము, ఇలా ఒక అరటిపండు ప్రసాదంగా పెట్టటము, అవి మీరు కూడా ప్రసాదంగా స్వీకరించటము, ఇలాంటివి చేయటం వలన ఏంటంటే మీకు చాలా వరకు కూడా దుష్టశక్తుల ప్రభావం నుంచి తప్పించుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి అస్సలు ఎంత పనిలో ఉన్నా సరే ముందు ఒక్క రోజైనా సరే పని మానుకొని ఒక గంట కూర్చోనో లేకపోతే ఒక రోజు కూర్చోనో మీరు ఈ పని చేయండి.
అస్సలు నిర్లక్ష్యం చేయొద్దు. ఆ దేవత యొక్క అనుగ్రహం, మీ కులదేవత యొక్క అనుగ్రహం మీ మీద ఇంకా పూర్తిగా ఉండటం కోసం వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మీకు తెలిసినటువంటి మిత్రులకు కూడా షేర్ చేయటం వలన ఆ దేవత యొక్క ఆశీర్వాదం వల్ల ఇంకా మీ కుటుంబం అంతా కూడా చాలా చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే మీరు వ్యక్తిగతంగా కూడా చాలా మంచివారు కాబట్టి మీ మంచితనం వల్లే మీరు జీవితంలో ఇంకా 10 రకాలుగా సక్సెస్ అవ్వటం కోసము ఆ దేవత యొక్క ఆశీర్వాదం అనేది పుష్కలంగా ఉంటుంది. అలాగే బాగుండాలని చెప్పేసి నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.